కాశ్మీర్ నుండి కన్యాకుమారి నేషనల్ హైవే నలభై నాలుగుపై నిలిచిపోయిన రాకపోకలు. హైదరాబాద్ నుంచి నిజామాబాద్, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వైపు రాకపోకలు బంద్. నార్సింగ్ వద్ద హైవేపై భారీగా చేరిన వరద నీరు. చెరువును తలపిస్తున్న నేషనల్ హైవే. వాహనాలు వరదలో కొట్టుకుపోయే అవకాశం ఉండడంతో వాహనాలను నిలిపివేసిన పోలీసులు.
ఇది నార్సింగి చార్ హాస్పిటల్ దాటిన తర్వాత వల్వాపూర్ రోడ్, అది మునిగిపోయి మొత్తం రోడ్డు మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్. కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో, పాపం అది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఈ అటు సైడ్ మోరిల్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ పొంగిపోతుంది, ఇక నిండా పొంగిపోతుంది. ఇటు సైడ్ మన సైడు పోలీస్ స్టేషన్ దాటిన దాకా లారీలు ఆగిపోయినాయి. అటేమో వల్లాపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి, బస్సులు ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయింది. ఇప్పటికైతే అక్కడ నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్ళు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగిపోతున్నది. ఇట్లా ఎటు పోరాకుటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మన ఊరోళ్ళు ఇటు చేగుంట సైడ్ వెళ్తే మాత్రం పోరాకుంటున్నది. నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండండి ఇప్పటికైతే.